అంటే రోజు రోజుకు రోజుకో మాట పూటకో చింతం అనేది ఉన్నది. ఈ రోజులో చూస్తుంటే రైతులందరూ వీధిన పడ్డారు, రైతు రుణమాఫీ కాలేదని అందరూ రోడ్ల మీదకి వచ్చిండ్రు. ఒక పక్కన ఏమంటాడు, నేను మొత్తం మాఫీ చేసిన, మాట నిలబెట్టుకున్నా, మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మరి ఎవరు ఇప్పటి వరకు మాట నిలబెట్టుకోలేదు, నేనే నిలబెట్టుకున్నా అని తనకు తాను గొప్పలు చెప్పుకుంటాడు. మరి ఇంత దగులుబాజీ అబద్ధాలు ఆడే ముఖ్యమంత్రిని గతంలో ఎవరినన్నా చూశారా మీరు? మనం చూడలే. ఎట్లా అంటే మసిపూసి మారేడుకాయ చేసే పద్ధతిలో ఈ రకంగా మరి బొంకుతూ నీచ నికృష్టమైన మాటలు చెప్తూ ఉండాలా. ఈ రోజు చూస్తుంటే హైదరాబాదులో ఇటువంటి ముఖ్యమంత్రి చేయబట్టి ప్రపంచంలో మొత్తము ఇటువంటి ముఖ్యమంత్రిని మేము ఎక్కడ చూడలేదు అంటున్నారు. భారతదేశంలో యావత్తు ప్రజానికం ఇదే ముఖ్యమంత్రి ఇదే మాట్లాడుతున్నాడు అంటారు. అన్ని బొంకుడు మాటలు తప్పితే, తప్పుడు మాటలు తప్పితే ఇంకోటి మాట్లాడాడు. మరి దానికి ఈయన మొత్తము రుణమాఫీ చేసినామని ఈయనే చెప్తే ఏదైతే రైతులు ఉన్నారో అరవై రెండు లక్షల మరి రుణమా రుణమాఫీ కొరకు ఎదురు చూసి లక్షల రైతులకే మాఫీ జరిగింది. మరి ఇంకా నలభై లక్షల రైతులకు మాఫీ జరగలేదు. మరి కేవలము పద్దెనిమిది లక్షల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు కోట్లు మాత్రమే రుణమాఫీ కింద పంపడం జరిగింది. ఆ పద్దెనిమిది వేల కోట్లలో మనం రైతు బంధు చూస్తే ఒక్క పంటకు ఒక్క పంటకు కమస్కం ఎనిమిది తొమ్మిది వేల కోట్లు అవుతాయి. ఆ రైతు బంధు తొమ్మిది వికెట్లు అవుతాయి అని ఇచ్చింది ఓన్లీ తొమ్మిది కోట్లు. ఈ రకంగా బొంకుతూ ఏ పథకాన్ని కూడా అమలు చేయకుండా అటు మహిళా సోదరిమణులను అందరినీ గోసపెట్టుకోవడం జరుగుతున్నది. ఈ రోజున పోతే దొరకడు. మరి ఇంకో విషయం ఏంటంటే హైదరాబాదు నడిబొడ్డున హుస్సేన్ సాగర్ పక్కన మరి అంబేద్కర్ పేరు మీద సెక్రటేరియట్ కట్టుకున్న తర్వాత అక్కడనే అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకున్న తర్వాత అమరవీరుల స్తూపం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ పక్కనే తెలంగాణ తల్లి విగ్రహం కొరకు ఆలోచన చేస్తే అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం చేయడట, రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాడట. ఎందుకంటే ఆయనకు పదవి ముఖ్యం. ఆ రోజున బలిదేవత అని సోనియా గాంధీని అన్నాడు, ఈ ఈ రోజున బోర్ల బండి కాలు మొక్కుతున్నాడు. అంటే ఏ ఎండ కాకుండా పట్టి రకం కాబట్టి అవకాశం కొరకు చూస్తున్నాడు కాబట్టి పదవి ఉండాలంటే సోనియా గాంధీని మరి మంచి చేసుకోవాలంటే రాజీవ్ గాంధీ బొమ్మ పెడతాడట. తెలంగాణ తల్లి విగ్రహం ముఖ్యమా, రాజీవ్ గాంధీ విగ్రహం ముఖ్యమా? ఇంకా హైదరాబాద్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, చాలా స్థలాలు ఉన్నాయి, అక్కడనే పెట్టాలంటే ఇంకా నిన్న మొన్న ఒక మాట మాట్లాడిండు, ఏంటంటే కేసీఆర్ వస్తాడు, మరి కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఆయన వచ్చిన తర్వాత కేసీఆర్ విగ్రహం పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారట. ఇది ఎవరైనా నమ్ముతారా? ఇది ఎవరైనా నమ్ముతారా? కేసీఆర్ కావాలంట ఆయన విగ్రహం ఏర్పాటు కొరకు ఆ జాగా ఉంచిండ్రు, అక్కడ ఏ తెలంగాణ తల్లి విగ్రహం కాదంటాడు. కాబట్టి దయచేసి ఇప్పుడు యావత్తు మరి తెలంగాణ ప్రజానికము అందరూ గోసపోతున్నారు, కరెంటు పోతున్నది, మంచినీళ్ళ కొరత ఉన్నది, అన్ని విధాల అసౌకర్యంగా ఉన్నది. కాబట్టి తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేస్తే మరి సుభిక్షంగా మంచి కొంత ఉంటుంది. కొంత ఎంత చేసినా కానీ కొంత ఏదో ఒకటి అసంతృప్తి ఉంటుంది. తొమ్మిదిన్నర సంవత్సరాల ప్రజా పరిపాలన చేస్తే అందరూ మెచ్చుకోవడం జరిగింది. కొంత చిన్న చిన్న పొరపాట్లు కాకపోవచ్చు, అది మరి అది పెద్ద పొరపాట్లు కావు. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో మరి ప్రజానీకం కూడా కేసీఆర్ అంటే ప్రేమ లేక కాదు, రైతులకు ఉంది, స్త్రీలకు ఉంది, ఉద్యోగస్తులకు ఉంది, అందరికీ ఉంది. అయినా ఒకసారి మార్పు చూద్దామన్నారు. మార్పు ఎందుకు? ఇదో ఏదో చెప్తున్నారు. అందరికి పిల్లలకు మరి అంగవైకల్యం ఉన్న వాళ్ళకు డబ్బులు చేస్తారట, పెన్షన్లు డబ్బులు చేస్తారట, మరి నిరుద్యోగులకు నిరుద్యోగులకు వృత్తి ఇస్తారట, ఆడపడుచుకు రెండు వేలు ఇస్తారట, మరి రుణమాఫీ రెండు లక్షలు చేస్తారట. ఒక్కటి కాదు చెప్పింది, ఈయన ఎప్పుడు పోతాడా అనేది మరి ఎదురు చూస్తున్నారు. కాబట్టి కాలమే చెప్తుంది. కాబట్టి మనమందరము తెలంగాణ కొరకు పాటుపడిన వాళ్ళము, యువకులు, మరి సోదరి మనందరము యావత్ ఏదైనా కానీ మనం ఇప్పుడు మనం ఏదో పోవాలని కాదు, ప్రజాపాలన మంచిగా ఉండాలనే కోరుతున్నాము. కేసీఆర్ గారు కూడా మంచిగా చేసుకో, రేవంత్ రెడ్డి మంచిగా పరిపాలించు, లేకపోతే నీ చేతి భస్మాసురుడు వస్తాడు లెక్క, నీ చెయ్యి నీ మీదకి వస్తుందని చెప్పడం జరిగింది. కాబట్టి అందరి తరఫున రేవంత్ రెడ్డి గారికి ఒకే హెచ్చరిక, అందరికీ అప్పుడు కండిషన్స్ పెట్టలేదు, నిబంధనలు పెట్టలేదు, ఎంతమంది రైతులు రుణం తీసుకున్నారో అందరికీ మాఫీ చేస్తామన్నారు. కాబట్టి అందరికీ మాఫీ చేసి అన్నమాట నిలబెట్టుకో. ఈ రోజున ఏదైతే పోస్టర్ చేసినావో మాట ఇచ్చినాం మాట నిలబెట్టుకున్నాం అనేది శుద్ధ అబద్ధం, శుద్ధ తప్పు. అది మొత్తం యావత్తు తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, మీడియా చూస్తుంది, ఎలక్ట్రానిక్ మీడియా గమనిస్తున్నది, నవ్వుకుంటున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, అందరికీ రుణమాఫీ చేయాలని నేను ఈ రక ధర్నా సందర్భంలో కోరుతున్నాను. అలాగే మిత్రులు మరి ఏదో పాత్రికేయులు వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ జై తెలంగాణ, జై కిసాన్.
రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే Revanth Reddy down down, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Congress. రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే కాంగ్రెస్, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి.
दिलाया, बल्कि पूरे वर्ल्ड का अट्रैक्शन तेलंगाना की तरफ चला गया। फार्मास्यूटिकल कंपनीज होने दीजिए, मल्टीनेशनल कंपनीज होने दीजिए, यंगेस्ट स्टेट की तरक्की को देखकर फॉरेन कंट्रीज के और मल्टीनेशनल कंपनीज तेलंगाना का तरफ रुख कर कर यहाँ ज्यादा से ज्यादा इन्वेस्ट कर कर यहाँ के लोगों को एम्प्लॉयमेंट जनरेट कर रहे थे। लेकिन नौ महीने की इस कमजोर कांग्रेस हुकूमत ने जहां कहा था कि किसानों का किसानों के पूरे कर्जे माफ कर दिए जाएंगे, आज के रेवंत रेड्डी साहब का बयान एक है, उत्तम कुमार रेड्डी साहब का बयान एक है और रेवेन्यू मिनिस्टर साहब का बयान एक है। पंद्रह अगस्त से पहले तमाम किसानों को कर्जे माफ करने वाली ये कांग्रेस हुकूमत से आज हम इस टी आर एस के प्लेटफॉर्म से, धरने के प्लेटफॉर्म से करते हैं कि आप तीनों के कौल और फेल में तजाद क्यों है। आप एक टेक्निकल रीजन बता रहे हैं कि आधार कार्ड में पास के तेरह नंबर है, पास के चौदह नंबर है, जिसकी वजह से टेक्निकल रीजन से फंड ट्रांसफर नहीं हुआ। तो हम आपसे पूछते हैं कि आधार कार्ड में तेरह और चौदह नंबर कहां से आ गए? हिंदुस्तान के किसी भी आधार कार्ड में बारह नंबर से ज्यादा मौजूद ही नहीं है। जब बैंक में किसानों को कर्जा देने के लिए यही आधार कार्ड को उस पर इंप्लीमेंट किया गया था, तो क्या वजह है कि कर्जे माफ करने की रकम उसके अकाउंट में नहीं जाती है? मेरे भाइयों, उस वक्त तक रियासत को एक कामयाब रियासत नहीं कहा जाता, उस रियासत के चीफ मिनिस्टर को झूठ बोलने का तसलसल को खत्म कर दिया जाए। बहुत सी सियासी पार्टियों के इख्तिदार में आने से पहले बहुत से फेक वादे किए जाते हैं। रेवंत रेड्डी साहब ने चार सौ बीस फेक वादे किए हैं, इसमें एक को भी अमली जामा पहनाने की इनके पास ना तो कोई कुव्वत है, ना मुस्तकबिल के चार सालों में भी इनके पास किस तरह से फंड जनरेट किया जा सकता है, किस तरह से इस रियासत को नंबर वन रियासत के तौर पर जिस तरह के सी आर साहब ने छोड़कर गया था, उसको आगे बढ़ाने के पास ना कोई इनके पास प्रोग्राम है। इस के सी आर के सी आर साहब के ख्वाबों को, इस रियासत के किसानों को दोबारा जीवन देने के लिए हम सबको, तेलंगाना की आवाम को इस किसानों के साथ होने वाली नाइंसाफी के खिलाफ कमर बस्ता हो जाने की जरूरत है। ना सिर्फ हमको आज अगर हम रोडों पे निकलकर इस किस्म के अगर धरने नहीं दिए तो आज ये हाल किसानों के साथ हो रहा है, कल नौजवानों के साथ होगा, कोई और दूसरे तबकों के लोगों के साथ होगा, ताकि इस रियासत को, इस रियासत की आवाम को सिर्फ और सिर्फ इख्तिदार हासिल करने के लिए इतने किस्म के झूठ पॉलिसी हो जाएगी। अवाम के ताल्लुक से अगर ये रियासत को हंटर डाल कर लाना है, रेवंत रेड्डी सरकार को अगर जो है सीधे तरीके से चलाना है तो अपोजिशन पार्टी के नारों के साथ किसानों के साथ खड़े होना पड़ेगा, ताकि आने वाले मुस्तकबिल में जहां पर हमने अनथक कोशिश के जरिए तेलंगाना को हासिल किया था, जरूरत है। मुझे इस प्रोग्राम में जो मौका दिया गया, मैं इस शेर के साथ जो है किसानों के साथ नाइंसाफी होने वाली इस उर्दू शेर के साथ मैं अपनी तकरीर।
రైతులందరికీ వెంటనే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, ఇచ్చిన మాటను వెంటనే, ఇచ్చిన మాటను వెంటనే.
ఈ లుచ్చా రేవంత్ రెడ్డి రైతులందరికీ రుణమాఫీ చేస్తానని ఎన్నికలు హామీ ఇచ్చిండు. కానీ ఇంకా థర్టీ ఫార్టీ పర్సెంట్ రైతులకు రుణమాఫీ కాలేదు. కాకుండానే హరీష్ రావు మీద పడి నేను మాటలు పెట్టుకున్నా, నువ్వు రాజీనామా చేయని చెప్పి చెప్తున్నాడు. కానీ నిజంగా చూస్తే ఆయన ఇచ్చిన మాట ఏంది, చేసింది ఏంది? థర్టీ ఫార్టీ ఫార్టీ పర్సెంట్ రైతులకు రుణమాఫీ కాకపోగా ఇంకా ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చడం లేదు. అవి నెరవేర్చకుండానే హరీష్ రావు మీద పడుతున్నాడు. ఇటు రైతులేమో బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, బ్యాంకు వాళ్ళు రైతులను గెంటేస్తున్నారు, మీకు రుణమాఫీ రాలేదు వెళ్ళిపోండి ఇక్కడ ఉండకండి అని చెప్పేసి అని. అంటే రైతును గోసపెడుతున్న రేవంత్ రెడ్డి లుచ్చ అబద్ధాలతోటి పీఠమెక్కిండు, దౌర్జన్యంగా దౌర్జన్యంగా రైతులను బాధ పెడుతున్నాడు. అదే మా కేసీఆర్ చూసుకుంటే ఇచ్చిన హామీ కంటే ఎక్కువనే చేసుకుని వచ్చిండు. ఇచ్చిన ఎలక్షన్ హామీ ఏంది? అప్పుడు రెండు వేల పదిలో పది సంవత్సరాల క్రితం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు. ఏకకాలంలో రుణమాఫీ చేసిండు. రుణమాఫీతో పాటు రైతులకు పెట్టుబడి సాయం అందించాలని మంచి ఉద్దేశంతో ప్రతి ఎకరానికి పదివేలు చొప్పున రైతు రైతు బంధు పథకం పెట్టి రైతు బంధు ద్వారా సాయం చేస్తూ వచ్చిండు. అలాగే రైతులకు ఆకస్మికంగా ఏదైనా యాక్సిడెంటల్ వాళ్ళు చనిపోయినా కూడా లక్ష రూపాయల రైతు బీమా పెట్టిండు. అది కూడా వెంటనే వారం పది రోజులు రైతు బీమా వచ్చేది. కానీ వీటన్నిటిని ఇప్పుడు విస్మరించి అటు రైతు బంధు ఇవ్వకుండా ఈ ఒక రుణమాఫీనే చేస్తున్నట్టు దాని భూతద్దంలో చూపించి అందరికీ రుణమాఫీ ఇవ్వకుండానే రుణమాఫీ చేస్తున్నట్టు యాక్షన్ చేస్తూ అబద్ధాల కోరుతోటి అబద్ధాలతో కాలం వెళ్ళ చేస్తూ ఇంకా ఇచ్చిన హామీలు అన్నింటిని నెరవేర్చకుండానే నేను నెరవేర్చిన హరీష్ రావు రాజీనామా చేయాలని చెప్పేసి అనడం హాస్యాస్పదం.
ఆలోచించండి మీడియా మిత్రులు అందరూ, ప్రజలందరూ. ఎవరు ఇచ్చిన మాట నెరవేరుస్తున్నారు, ఎవరు ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉన్నారు, ఎవరు ఇచ్చిన మాట మీద కట్టుబడి లేరు. ఈ రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటలు ఏంటి, చేస్తున్నది ఏంటి, చెప్తున్నది ఏంటి? కరెంట్ అన్నాడు, కరెంటు పోతూనే ఉన్నది. వర్షాకాలం వచ్చేది వచ్చింది వర్షాకాలం, ఈ వర్షాకాలంలో కూడా కరెంటు పోతుంది. ఎండాకాలం పోయిందంటే వేరే. అదే కేసీఆర్ ఉన్నప్పుడు ఎండాకాలం కూడా ఒక గంట కూడా కరెంటు పోయేది కాదు. అక్కడ వ్యవసాయదారులకు పోయేది కాదు, ఇక్కడ ఇళ్లలో కూడా పోయేది కాదు. ఇప్పుడు చూస్తే ఇంత వర్షాకాలం వర్షాలు పడడం కూడా కరెంటు పోతుంది. అంటే ఇతను చేస్తున్న పని సరిగ్గా లేదు, కానీ పాట మాటలు మాత్రం కోటలు దాడుతున్నాయి. తిట్టుడు తప్ప వేరే ఏం లేవు. అడ్డమైన బూతులు. ఒక సీఎం మాట్లాడే విధానం అది. చిల్లర ఆడు మాట మాట్లాడు మాట్లాడుతుంది చిల్లర సీఎం నాడు ఈయన. చేసే పనులు చేయాలి కానీ బుద్ధితో చేయాలా, మంచి ఉద్దేశంతో చేయాలా, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి. కానీ ప్రజలను మభ్యపెట్టి లీడర్లను తిడుతూ చేయని పని చేసినట్టు చూపిస్తూ ఇటువంటి సీఎంను ఎప్పుడు చూడలే, ఇటువంటి లుచ్చా సీఎంను అసలు చూడలేదు. సో రైతులందరూ కూడా ఇప్పుడు రోడ్డున పడ్డారు. రైతులకు మేము అండగా ఉంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతుల తరఫున కొట్లాడతామని అందరికీ రుణమాఫీ వచ్చేంత వరకు మేము వాళ్ళకు వాళ్ళ వెనకాల ఉండి వాళ్ళ వెనకాల ఉండి కొట్లాడి వాళ్ళకు రుణమాఫీ అయ్యే విధంగా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ thank you.
చేసిన పథకాలన్నిటి కూడా మరి అన్నిటి కూడా హెచ్చు హెచ్చుగా ఇస్తానని చెప్పి, ఎక్కువ ఇస్తానని చెప్పి ప్రజలను మభ్యపెట్టి మరి ఎన్నో పథకాలను ఇస్తామని చెప్పి మరి రేపు గద్దెనెక్కిన మరి రేవంత్ రెడ్డి గారు అన్నింటిని తొంగలో తొక్కి మరి అందరినీ మోసం చేసి మరి ఈ రోజు మరి అంద అందరినీ వంచిస్తూ మరి ఏదో చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు ప్రజలందరూ మరి గమనిస్తా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా NIZAMABAD ప్రజలు గమనించాలి. మరి NIZAMABAD ప్రజలు మొన్నటి తీర్పును మరొకసారి తిరిగి వెమరు వేసుకోవాలి. మరి ఎవరు మరి నిజంగా ప్రజలకు అండగా ఉన్నారు, ఏ ప్రభుత్వం అండగా ఉంది, ఏ లీడర్లు అండగా ఉండే మరి ఈ రోజు ఏం జరుగుతా ఉంది, మరి ఈ రోజు ఏం అవుతా ఉన్నది మన NIZAMABAD లో. ముఖ్యంగా మన NIZAMABAD పట్టణాన్ని కూడా చూసుకుంటా ఉంటే గత డెబ్బై సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా కూడా మన ఈ రోజు NIZAMABAD మరి అన్ని విధాలుగా అభివృద్ధి చెందింది. దాని అంతటి కారణం అక్కడ సెంట్రల్ మన స్టేట్ లో కేసీఆర్ గారు, మరి ఇక్కడ మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఉండే. మరి ఆ రోజు కేసీఆర్ గారికి పూర్తి అవగాహన ఉంది తెలంగాణ మీద, ఎక్కడ ప్రాజెక్టులు కట్టాలి, మరి అభివృద్ధి ఎక్కడ జరగాలి, మరి ప్రజలకు ఏం కావాలనే ఒక ఉద్దేశంతో మరి ఆ రోజు కేసీఆర్ గారు అన్ని విధాలుగా అందరికీ అండగా ఉండి మరి అన్ని కులాలను అన్ని మతాలను మరి ఒక సమానంగా ఉంచి రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే కాంగ్రెస్, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే కాంగ్రెస్, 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 రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ కాంగ్రెస్ కాంగ్రెస్.
రైతు రుణమాఫీ వెంటనే, రైతులందరి రుణమాఫీ వెంటనే, అందరూ రైతులకు రుణమాఫీ వెంటనే.
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రాల్లో ఈరోజు రైతులకు మద్దతుగా రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మేము ధర్నా చేస్తూ ఉన్నాం. ఇది ఎవరు డిమాండ్ ఎవరు డిమాండ్ చేస్తే ఒప్పుకున్నటువంటి విషయం కాదు. ఎన్నికల్లో భాగంగా, అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఏదైతే ఒప్పుకున్నారో దాన్ని డిసెంబర్ తొమ్మిది కల్లా మేము చేస్తామని చెప్పేసి ఒప్పుకొని మాట మార్చి మరి డేట్ల మీద డేట్లు పోస్ట్పోన్ చేస్తూ చివరికి ఆగస్టు పదిహేనవ తేదీ డెడ్లైన్గా పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలన్నిటి మీద కూడా ప్రమాణాలు చేసి మేము రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి విషయం మనందరికి తెలుసు. కానీ ఈరోజు ఏం జరిగింది? నలభై ఒక్క వేలతో మొదలైనటువంటి రుణమాఫీ కేవలం ఏడు వేల కోట్ల వరకే మరి జరిగింది. మరి అది ఏడు వేల కోట్ల పదిహేడు వేల ఐదు వందల కోట్ల అనేది మరి ఆర్థిక శాఖ మంత్రికే కన్ఫ్యూజన్ ఉంటే మరి రాష్ట్రంలో ఎవరికి క్లారిటీ ఉంటుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండు లక్షలు ఏదైతే ఎవరు డిమాండ్ చేయకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఖచ్చితంగా వారు పెట్టినటువంటి డెడ్ లైన్ అయిపోయింది. మరి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తే మంచి జరగదు, వారికి మంచి జరగదు, వాళ్ళ పార్టీకి కూడా మంచి జరగదు. కాబట్టి రెండు లక్షల రుణమాఫీ వెంటనే డిమాండ్ చేయాలని డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సచివాలయం ముందు మరి తెలంగాణ తల్లి కోసం విగ్రహం కోసం ఎక్కడైతే స్థల కేటాయింపు జరిగిందో అక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందో అక్కడ ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాత్రమే పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
రైతులందరికీ వెంటనే కాంగ్రెస్ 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 రేవంత్ రెడ్డి రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే కాంగ్రెస్ కాంగ్రెస్ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దోపిడి రాజ్యం, దోపిడి రాజ్యం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. చలో పాలాభిషేకం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గణేష్ అన్న నాయకత్వం, గణేష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ.
తెలంగాణ.
జై తెలంగాణ. తెలంగాణ వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ. గణేష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గణేష్ అన్న నాయకత్వం.